సార్ సార్ నమస్తే సార్. పంచాయతీ సెక్రటరీలో ఎండిఓ బీఈడిసి ఇక్కడ హాజరవుతున్నాను సార్.
ఓకే, ఎక్కడెక్కడ ఈ I mean ups and downs ఉన్నాయో అవన్నీ సరి చేయడానికి కావాల్సిన అన్ని పడిన వల్ల కొన్ని జంగిల్ జంగిల్ చిన్న చిన్న పిచ్చి మొక్కలు వచ్చేసి ఉండవచ్చు.
విఆర్ఓ.
అది క్లియర్ చేయడానికి ఖచ్చితంగా panchayat secretaries, local panchayat funds అని ఒకసారి ఆ, వాళ్ళకి క్లారిటీ ఉందా లేదా అని ఒకసారి మీరు రివ్యూ చేయడం జరగాలి. Okay game okay so these committees are important. ఈ కమిటీస్ అందరూ కూడా ఫామ్ చేశాము పేపర్లో, బట్ కింద స్థాయిలో, విలేజ్ స్థాయి ఆల్ మెటీరియల్స్ మీ మండల్స్ రావడం జరిగింది. ఈ మండల్స్ వచ్చిన ఐటమ్స్ ఒకసారి స్టాక్ చూసుకొని కరెక్ట్ నంబర్స్ లో ఉందా, కరెక్ట్ క్వాంటిటీలో ఎవరు రాలేదు. Games kho kho, kabaddi, volleyball and cricket ఉన్నాయి. Then badminton individual and double events participations చాలా మంది వచ్చేసారు. బట్ they are not ఈ పర్టికులర్ వర్క్ అని ప- పని I mean ఈ ఆట participation of people is more important in this. Okay, it's not only about game but participation. Yerragondapalem respond అవ్వండి. మీ V R Os and panchayat secretaries are attending or not? Yerragondapalem tahsildar office, Yerragondapalem వినపడుతుందా? వారు ఎర్రగొండపాలెం ఏ పద్ధతిలో ఇది అన్ని మీరు నిర్వహించాలి, ఎట్లా ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ ఆఫీసర్స్ ఉండాలి అని మీ అందరికీ కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. So this is a very important program and దీనికి ఉంటున్న షెడ్యూల్ కూడా యాక్చువల్ గా డిసెంబర్ ముందు నుంచి స్టార్ట్ చేయవలసినది ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ వరకు పోస్ట్ పోన్ అయింది. So we had sufficient time for registration and organizations. So twenty sixth commence అయిన ఈ కార్యక్రమము it go up to tenth of February. Okay, so it's a very long journey. దాదాపుగా నలభై నలభై ఐదు రోజు ఇది పని జరుగుతుంది. సో ఇది ఇంత పెద్ద కార్యక్రమం మనం ఆ, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా చేయాలంటే then దీనికి this needs a very strong and focused five days ఇది ఆర్గనైజ్ చేస్తున్న బాధ్యత ఉంటున్న కమిటీ మెంబర్స్ కి దీని గురించిన basic motivation and training and clarity ఖచ్చితంగా ఉండాలి. సో దానికోసమే ముఖ్యంగా ఎంఆర్ఓస్ కి కింద ఉన్న V R Os and panchayat secretaries under M P D Os ఇవాళ అటెండ్ చేయమన్నాము. They will be the fulcrum or anchor in villages. Okay, so panchayat secretaries and V R Os are very important component in this ఆడుదాం. మీ కింద uh, ఈ there are five committees. So four important committees ఉన్నాయి: organizing committee, technical committee, logistical committee, ground preparation committee, and fifth committee is audit committee, quality control committee. Okay, so organizing committees will take care of basically ఈ అరేంజ్మెంట్స్. అంటే బేసికలీ లాజిస్టిక్స్ అని లాజిస్టిక్ కమిటీస్ కోఆర్డినేట్ చేసుకొని ఈ organizing committees, technical committees, logistical committee, ground preparation committee. ఈ organizing committee is very important. ఎందుకంటే బేసికలీ ఈ ఈ కార్యక్రమంలో ప్లేయర్స్ ఉండాలి, గ్రౌండ్ ఉండాలి, then ఇది రెఫరీస్, ఈ పర్టికులర్ అంపైరింగ్ చేయడానికి రెఫరీస్ కావాలి. Then other arrangements, basically ఈ కోఆర్డినేషన్స్, కమ్యూనికేషన్ టు ఆడియన్స్, ఇదన్నీ చేయడానికి basic organizing committee has to take the control. Technical committees will take care of ఈ స్కోరింగ్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఈ టైమింగ్స్, ఇదన్నీ కూడా చేయడానికి టెక్నికల్ కమిటీ. సపోర్టింగ్ కమిటీస్ అంటే డ్రింకింగ్ వాటర్ కానీ, షేడ్స్ కానీ, స్మాల్ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్స్ కానీ, ఇదన్నీ చేయడానికి ఈ లాజిస్టిక్ స్పోర్ట్స్ కిట్స్ సప్లై చేశాము. స్పోర్ట్స్ కిట్స్ అన్ని కూడా కరెక్ట్ గా ఆ టైంకి సప్లై చేసేసి మళ్ళీ తిరిగి ఆ, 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 పెట్టుకోవడానికి ఉంటున్న బాధ్యత లాజిస్టిక్స్ కమిటీస్ ఉంటుంది. గ్రౌండ్ ప్రిపరేషన్ కమిటీస్ ఎస్పెషల్లీ ఎక్కడెక్కడ గ్రౌండ్ ఈవెంట్స్ ఉన్నాయో అక్కడ గ్రౌండ్ రెడీనెస్ చూడాలి. సో దాదాపు ఫైవ్ సెవెంటీ సచ్ గ్రౌండ్స్ జిల్లాలో ఐడెంటిఫై చేశాము. దానిలో around three seventy plus grounds అన్ని కూడా మనం క్రికెట్ కోసం ఆ, నిర్ణయం తీసుకు we have.